బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత పొలిటికల్ రీఎంట్రీకి రంగం సిద్ధమైందా? ఎజెండా కూడా ఫిక్స్ అయిందా? అతి త్వరలోనే ఆమె జనంలోకి రాబోతున్నారా? జైలుకు వెళ్ళబోయే ముందు సిద్ధం చేసుకున్న స్కెచ్నే ఇప్పుడు అమలు చేయబోతున్నారా? ఇంతకీ కవిత రీఎంట్రీ ఎప్పుడు? ఏ ఎజెండాతో ఆమె జనంలోకి రాబోతున్నారు?
ఢిల్లీ మద్యం కేసులో 164 రోజుల పాటు తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత గత ఆగస్టు 27న బయటకొచ్చారు. తర్వాత వివిధ వ్యక్తిగత కారణాలతో పార్టీ కార్యక్రమంలో ఎక్కడ కూడా పాల్గొనలేదామె. ప్రజల మధ్యకి కూడా రాలేదు. అయితే ఎమ్మెల్సీ ఏమీ ఇంట్లో ఖాళీగా కూర్చోలేదని, రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారు అన్న ప్రచారం జరిగింది. ఇక ఇప్పుడు ఎక్స్ వేదికగా కేంద్ర ప్రభుత్వంపై విమర్శల దాడి మొదలుపెట్టారు కవిత. దీంతో ఆమె రీఛార్జ్ అయ్యారా, ఇక యాక్టివ్ పాలిటిక్స్ చేయబోతున్నారా అన్న చర్చ మొదలైంది పొలిటికల్ సర్కిల్లో. ఇక డైరెక్ట్గా క్షేత్రస్థాయికి వెళ్లాలనుకుంటున్నారని, అందుకు ఎక్స్ మెసేజ్ను శాంపిల్గా వదిలుంటారని మాట్లాడుకుంటున్నాయి బీఆర్ఎస్ వర్గాలు. ఏ అంశంపై జనాల్లోకి వెళ్లాలన్నా దానిపై పార్టీ నేతలతోనూ కుల సంఘాలతోనూ భేటీ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాలంటే ఏ అంశం తీసుకుంటే జనాలు తొందరగా వెళ్తామని లెక్కలు వేసుకుంటున్నారట కవిత. ప్రజల్లో ప్రభుత్వంపై సహజ వ్యతిరేకత పెరుగుతోందని, వారి పక్షాన ఎమ్మెల్సీ పోరాటానికి సిద్ధమవుతున్నారని పార్టీ వర్గాలే చెప్తున్నాయి. అటు కేంద్రంలో బీజేపీని, ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ను ఇరుకున పెట్టేలా, అంశాల వారీగా ఇబ్బంది పెట్టేలా అంశాలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో అన్నిటికంటే ముందుగా కవిత బీసీ నినాదం అందుకునేటట్లు ప్రచారం జరుగుతోంది. జైలుకు వెళ్లకముందే ఈ విషయంలో ఓ అడుగు ముందుకు వేశారు కవిత. అసెంబ్లీ ప్రాంగణంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలి అన్న డిమాండ్తో కవిత బీసీ ఉద్యమం మొదలైంది. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే కొనసాగుతోంది. ఈ సర్వేతో బీసీ జనాభాను బట్టి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెంచుతామని ప్రభుత్వం ప్రకటించింది. అందుకోసం బీసీ డెడికేషన్ కమిషన్ను నియమించింది రేవంత్ రెడ్డి సర్కార్. బీఆర్ఎస్ సైతం త్వరగా బీసీ లెక్కలు తేల్చాలని కమిషన్కు వినతి పత్రం ఇచ్చింది. అలాగే ఈ నెల 26న భారత జాగృతి ఆధ్వర్యంలో కూడా కమిషన్కు వినతి పత్రం ఇవ్వబోతున్నారట. అలా పార్టీ తరపున కూడా బీసీ నినాదం ఎత్తుకునేందుకు ఎమ్మెల్సీ సిద్ధమవుతున్నట్లుగా చెప్తున్నారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం జరుగుతున్న కులగణనలో తాను కూడా పాల్గొన్నట్లు ఫోటో కూడా విడుదల చేశారు కవిత. ఇక ఈ నెల 29న రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టబోతున్న దీక్షా దివస్లో ఆమె పాల్గొంటారని అంచనా వేస్తున్నాయి బీఆర్ఎస్ వర్గాలు. ఆ కార్యక్రమంతోనే పొలిటికల్ రీఎంట్రీ ఉండబోతున్నట్లుగా సమాచారం. బీసీ కులగణన అంశంపై అప్పుడు కవిత గట్టిగా మాట్లాడతారు అన్నది బీఆర్ఎస్ వర్గాల సమాచారం. అంతవరకు ఓకే. రియల్ ఎంట్రీ కోసం గట్టి ప్లాట్ఫామ్నే ఎంచుకోవడం సంగతి ఎలా ఉన్నా పార్టీలో అంతమంది బీసీ నాయకులు ఉండగా కవిత ఈ నినాదాన్ని ఎంచుకోవడం ఏంది అన్న ప్రశ్నలు వస్తున్నాయట.
ఇతర రాష్ట్రాల్లో బీసీలకు ఎలాంటి పథకాలు అమలవుతున్నాయని అధ్యయనం చేసేందుకు గతంలో పలువురు బీఆర్ఎస్ బీసీ నాయకులు తమిళనాడు వెళ్లొచ్చారు. తమ వాయిస్ గట్టిగానే వినిపించారు. మరి అలాంటి బీసీ నేతలను పక్కన పెట్టి కవిత బీసీ ఉద్యమానికి నాయకత్వం వహించడం ఏమిటి అని కూడా చర్చ కొంత నడుస్తోంది. ఇక తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయి అనేది వేచి చూడాల్సిందే.